మద్యం స్కామ్లో కీలక ఆధారం దొరికేసిందా? Jagan కి నోటీసులు ఇవ్వబోతున్నారా? ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఏంటి కారణం, ఏంటి ఈ ఆధారం అంటే ప్రస్తుతం సిట్ సీరియస్గానే విచారణ జరుపుతోంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వైసీపీలోని ముఖ్య నేతకు ఈ కుంభకోణానికి సంబంధించిన డబ్బు ఏదైతే ఉందో అది ముఖ్య నేతకు చేరింది అనేది సిట్ బృందం భావిస్తోందట. సిట్లో ఒక కీలక సభ్యుడు అయిన ఓ అధికారి చెప్పిన విశ్వసనీయ సమాచారం ప్రకారం మద్యం స్కామ్లో నిందితులంతా మాజీ ముఖ్యమంత్రి Jagan పేర్లు చెబుతున్నారట. తన పేరు బయట పెట్టేందుకు ఇష్టపడని సదరు అధికారి స్కామ్లో మాజీ సీఎం Jagan పాత్ర దర్యాప్తు జరుగుతోందని, ప్రభుత్వ ఆదేశాలతో కేసు నమోదు చేసేది లేనిది త్వరలోనే తెలుస్తుందని చెప్తున్నారట. దీంతో మాజీ సీఎం Jagan చుట్టూ ఉచ్చు బిగుసుకునేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందా అనే అనుమానాలు అయితే మొదలవుతున్నాయి. మద్యం స్కామ్లో విచారణ వేగవంతం చేసిన పోలీసులకు కీలక ఆధారాలు అయితే లభించినాయట. ఈ ఆధారాలు బయటపడితే స్కామ్ డొంక మొత్తం కదులుతోంది అనేది, మద్యం పాలసీని అడ్డుపెట్టుకుని కీలక నాయకుడు వేల కోట్లు దోచుకున్నారు అనేది సిట్ పోలీసులు చెబుతున్నారు. ప్రస్తుతం మద్యం అమ్మకాలు ఎలా చేశారు, ఎవరికి ఆర్డర్లు ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఆర్డర్లు ఇచ్చారు, ఎక్కువగా 1-2 డిస్టిలరీలకే ప్రయోజనం లభించేలా ఎందుకు వ్యవహరించారు అన్న విషయాల మీద దర్యాప్తు జరిపిన పోలీసులు ఇప్పుడు స్కామ్ ద్వారా పోగేసిన డబ్బు ఎక్కడికి తరలించారు, ఎవరి ద్వారా నగదు చేతులు మారింది అనే విషయాన్ని కూడా కూపీలాగుతున్నారట. ప్రస్తుతం అరెస్ట్ అయిన నిందితులు చెప్పిన వివరాల ప్రకారం స్కామ్ మొత్తం తాడేపల్లి ప్యాలెస్కు చేరింది అనేది సిట్ నిర్ధారించుకుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పటివరకు విచారించిన నలుగురు కూడా ముఖ్య నేత పేరు చెప్పారు అనేది సిట్ అధికారులు చెప్తున్నారు. దీంతో స్కామ్లో కీలక సూత్రధారిగా అనుమానిస్తున్న బిగ్ బాస్ గుట్టు రట్టు అయినట్లే అంటున్నారు. అదేవిధంగా ఈ స్కామ్తో తనకు సంబంధం లేదు అని చెబుతున్న వైసీపీకి చెందిన ఓ ఎంపీ పేరు ప్రముఖంగా ప్రస్తావనకు వస్తోంది. తొలుత ఆయన పాత్రపైన సరైన ఆధారాలు లేకపోయినా కేసు దర్యాప్తులో ఆ ఎంపీ పాత్రపై ప్రస్ఫుటమైన ఆధారాలు లభించాయని చెప్తున్నారు. స్కామ్లో ఆయన పాత్రపై లోతుగా విచారించగా ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు సదరు ఎంపీ పాత్ర ఎక్కువగా ఉంది అని తేలింది. ఎన్నికల సమయం సమీపిస్తుంది, వాళ్ళ కూటమి కడితే మనం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది, ఏదో ఒకటి చేసి డబ్బులు పోగేయండి, మన వాళ్ళందరికీ సొమ్ములు చేరాలి అని ముఖ్య నేత సూచనలతో మద్యం స్కామ్లో వేల కోట్ల కమిషన్గా సేకరించామని చెప్పి ఒక నిందితుడు వాంగ్మూలం ఇచ్చారని చెప్తున్నారు. దీంతో మద్యం స్కామ్లో ముఖ్య నేతపై చర్యలకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది అనేది, అంటే ఓవరాల్గా ఓకే, ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ ఇక బిగ్ బాస్ అంటే Jagan ఏ అన్నట్టుగా ఇప్పుడు తేల్చబోతున్నారు. వీళ్ళ తీసుకున్న ముడుపులు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు చేసిన కుంభకోణం ఏవైతే ఉన్నాయో కోట్ల రూపాయలు, అదంతా Jagan కే మేము ఇచ్చాము అని ఈ వాంగ్మూలాలు గనక ఉంటే ఖచ్చితంగా దాని మీద ఇప్పుడు Jagan కి నోటీసులు ఇచ్చి ఆయన అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.